అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలని సులభంగా ఎలాగా భారతదేశ పటంలో గుర్తించటం, వాటిని ఎలాగ గుర్తించుకోవటం అనేటువంటి ఉద్దేశంతో, అలాగనే తెలియని వారి కోసమని ప్రధానంగా ఈ వీడియో చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ ఇరవై ఎనిమిది రాష్ట్రాలని సులభంగా గుర్తించుకోవాలంటే ముందుగా మీరు చేయాల్సినటువంటి పని ఏంటంటే, మొట్టమొదటిసారిగా భారతదేశ పటాన్ని మీ ముందు ఉంచుకొని వాటిలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలని నాలుగు భాగాలుగా మనం ఇక్కడ విభజించి మీ అందరికీ వివరంగా తెలియజేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇది. వాటిల్లో ముందుగా మనం భారతదేశ పటంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో నాలుగు భాగాలుగా మనం విభజించడం జరుగుతుంది. ఆ మొదటి భాగంగా మనము తీర రేఖ కలిగినటువంటి ప్రాంత రాష్ట్రాలు, అంటే తీర ప్రాంతాలు ఉన్నటువంటి రాష్ట్రాలని మొదటి భాగంగాను, రెండవ భాగంగా ఈశాన్య రాష్ట్రాలుగా మనం కొన్నింటిని గుర్తించడం జరుగుతుంది. మూడవ భాగంగా అంతర్జాతీయ సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు, అంటే ఇతర దేశాలతోటి సరిహద్దు కలిగినటువంటి రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో వాటిని మూడవ భాగంగా మనము విభజించడం జరుగుతుంది. నాలుగో భాగంగా భూ పరివేష్టిత రాష్ట్రాలని కొన్నిటిని మనం నాలుగో భాగంగా విభజించి వీటిని గుర్తించడం జరుగుతుంది. వీటిలో ప్రధానంగా మొట్టమొదటిసారిగా అంటే మొదటి భాగంగా తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు, అంటే తీర ప్రాంతం కలిగినటువంటి రాష్ట్రాలని మనం మొట్టమొదటిసారిగా గుర్తించడం జరుగుతుంది. వాటిల్లో ప్రధానంగా మొట్టమొదటిది అంటే తూర్పు తీరరేఖ ప్రాంతాలు లేక తూర్పు తీరరేఖ రాష్ట్రాలు, పశ్చిమ తీరరేఖ రాష్ట్రాలు మొత్తం కలిపి మనకి తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. అంటే తీరరేఖ కలిగినటువంటి ప్రాంతం కలిగినటువంటి రాష్ట్రాలు తొమ్మిది రాష్ట్రాలు. వాటిలో మొట్టమొదటిది గుజరాత్, రెండవది మహారాష్ట్ర, మూడు గోవా, నాలుగు కర్ణాటక, ఐదు కేరళ, ఆరు తమిళనాడు, ఏడు ఆంధ్రప్రదేశ్, ఎనిమిది ఒరిస్సా, తొమ్మిది పశ్చిమ బెంగాల్. వీటిని మనము తీర ప్రాంతం కలిగినటువంటి, తీరరేఖ కలిగినటువంటి అంటే కోస్టల్ లైన్ ఉన్నటువంటి రాష్ట్రాలుగా మనం చెప్తాం. వీటిలో గుజరాత్ అత్యధిక తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం భారతదేశంలో. దీన్ని మనము వచ్చేసి కతియార్ కోస్ట్ అని కూడా అంటాము. ఎక్కువగా తర్వాత వచ్చేసి మహారాష్ట్ర, గోవా ఈ రాష్ట్రం ఉన్నటువంటి తీరరేఖ పలి కలిగినటువంటి రాష్ట్రాన్ని కొంకణ్ కోస్ట్, అంటే అరేబియా సముద్రానికి తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రము గుజరాత్. తర్వాత వచ్చేసి మహారాష్ట్ర, గోవా ఈ రెండు రాష్ట్రాలని మనము మహారాష్ట్ర, గోవా రాష్ట్రాలని కొంకణ్ కోస్ట్గా అని చెప్తాము. అలాగే నాలుగవది కర్ణాటక, ఇది కూడా అరేబియా తీరరేఖ కలిగినటువంటి, అరేబియా సముద్ర తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రం కర్ణాటక కోస్ట్ అంటాం దీన్ని. తర్వాత వచ్చేసి ఐదవది కేరళ, దీన్ని మలబార్ కోస్ట్ అంటాం.
అరేబియా తీర ప్రాంతం కలిగినటువంటి అంటే అరేబియా సముద్రం వైపు ఉన్నటువంటి రాష్ట్రాలు ప్రధానంగా గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ. ఈ ఐదు రాష్ట్రాలు మనకి ప్రధానంగా పశ్చిమంగా ఉన్నటువంటి రాష్ట్రాలుగా చెప్తాం. అలాగనే వచ్చేసి ఇటు తూర్పు తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు మొట్ట అదేవిధంగా ఆరు తమిళనాడు, ఏడు ఆంధ్రప్రదేశ్, ఎనిమిది ఒరిస్సా, తొమ్మిది పశ్చిమ బెంగాల్. ఇవి బంగాళాఖాతం వైపు ఉన్నటువంటి తీరరేఖ, తూర్పు తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలుగా చెప్తాం. అదే తమిళనాడు తీరరేఖ ప్రాంతాన్ని కోరమండల్ కోస్ట్ అని, ఆంధ్రప్రదేశ్ దాన్ని సర్కారు కోస్ట్ అని, ఒరిస్సాని ఉత్కల్ కోస్ట్ అని, పశ్చిమ బెంగాల్ సంబంధించినటువంటి ఎక్కువగా మడ అడవులు ఉన్నాయి కాబట్టి సుందర్బాన్ డెల్టాగా మనం ఈ కోస్టులను మనము తూర్పు తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలుగా చెప్తాం. కాబట్టి మొదటి భాగంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే తొమ్మిది రాష్ట్రాలు తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలుగా మనము ఇక్కడ మొదటి భాగంగా గుర్తుంచుకుంటాం. తర్వాత వచ్చేసి రెండవది ఈశాన్య రాష్ట్రాలు. ఈశాన్య రాష్ట్రాలు ప్రధానంగా మొత్తం వచ్చేసి ఏడు రాష్ట్రాలు ఉన్నాయి. వీటిని సెవెన్ సిస్టర్స్గా చెప్తాం. వీటిని సులభ రీతిలో మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ప్రత్యేకంగా మనం ఉన్నటువంటి ఈ తీరరేఖ కలిగినటువంటి రాష్ట్రాలు తొమ్మిది, దాని తర్వాత వచ్చేసి పదవ నెంబరు మనము అంటే పదవ రాష్ట్రంగా అరుణాచల్ ప్రదేశ్, పదకొండు నాగాల్యాండ్, పన్నెండు మణిపూరు, పదమూడు మిజోరాం, పద్నాలుగు త్రిపుర, పదిహేను మేఘాలయ, పదహారు అస్సాం. ఈ ఏడు రాష్ట్రాలను మనం వచ్చేసి ఈశాన్య రాష్ట్రాలుగా చెప్తాం. ఈ అరుణాచల్ ప్రదేశ్ అలాగనే వచ్చేసి నాగాల్యాండ్. ఈ నాగాల్యాండ్ తర్వాత అంటే నామామి అంటే నా అంటే నాగాల్యాండ్, మా అంటే మణిపూరు, మీ అంటేనేమో మిజో మిజోరాం. వీటిని ఒక సింపుల్ కోడ్గా మనం అందరూ అంటే ప్రధానంగా ఎక్కువ జనరల్గా చెప్పేటువంటి విషయము నామామిగా గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుందని నాగాల్యాండ్, మణిపూరు, మిజోరాం. తర్వాత వచ్చేసి త్రిపుర, మేఘాలయ, అస్సాం. ఏడు రాష్ట్రాలు మనం ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాలుగా చెప్తాం. అయితే ఈశాన్య రాష్ట్రంలో ఉన్నటువంటి దగ్గరగా ఉన్నది సిక్కింని మాత్రం మనము ఈశాన్య రాష్ట్రంగా చెప్పడం జరగదు. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలు ఒక రాష్ట్రంతో ఒక మరొక రాష్ట్రంతో సరిహద్దులు ఎక్కువగా పంచుకొని కలిగినటువంటి అన్ని రాష్ట్రాలతోటి సరిహద్దులు పంచుకున్నాయి. సిక్కిం మాత్రం కొంచెం భిన్నంగా అది కాస్త మీ ఈ రాష్ట్రాలకి కొంచెం వేరుగా ఉంటుంది కాబట్టి అది ఈశాన్యంగా అది చెందదని చెప్పేసి కొంతవరకు భౌగోళికంగా కొంత అది ఉత్తర ప్రాంతంగా ఉత్తర రాష్ట్ర ప్రాంతాలుగా చెప్పడం జరుగుతుంది. అంటే రెండవ భాగంగా మనం తీసుకున్నటువంటి రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలు. మరొకసారి గుర్తు చేస్తున్నాను, ఇది పది అరుణాచల్ ప్రదేశ్, పదకొండు నాగాల్యాండ్, పన్నెండు మణిపూరు, పదమూడు మిజోరాం, పద్నాలుగు త్రిపుర, పదిహేను మేఘాలయ, పదహారు అస్సాం. అయితే మ్యాప్ను మనం దగ్గర పెట్టుకుని ఒకసారి ఈజీగా ఒకసారి గుర్తుపెట్టుకోగలిగితే ఇంకా మనకి త్వరగా వాటిని గుర్తుంచుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి మూడవ భాగంగా మనం చెప్పేటువంటిది ఏంటంటే అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాలు. అంటే ఇతర రాష్ట్రాలతోటి సంబంధం కలిగినటువంటి రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఇతర దేశాలతోటి ఇతర దేశాలతోటి ఏ రాష్ట్రాలు సరిహద్దు కలిగి ఉన్నాయో వాటిని మనం అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాలుగా చెప్తాం. ఇది ప్రధానంగా అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాల్లో మనము ఇందాక అస్సాం వరకు పదహారవ నెంబర్ ఇచ్చుకున్నాము ఈశాన్య రాష్ట్రాల్లో. ఇప్పుడు ఈ రాష్ట్రాల్లో అంతర్జాతీయ సరిహద్దు రాష్ట్రాల్లో పదిహేడు నెంబర్ని మనము రాజస్థాను, పద్దెనిమిది పంజాబు, పంతొమ్మిది హిమాచల్ ప్రదేశ్, ఇరవై ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్, ఇరవై ఒకటి ఉత్తరప్రదేశ్, ఇరవై రెండు బీహారు, ఇరవై మూడు సిక్కిం. కాబట్టి ఇవి ఈ రాష్ట్రాలు మొత్తం వచ్చేసి ఏడు ఉన్నాయి. ఈ ఏడు రాష్ట్రాలు ఏదో ఒక ఇతర దేశాలతోటి సరిహద్దుని పంచుకున్నటువంటి రాష్ట్రాలు ఇవి. కాబట్టి మనం గుర్తుపెట్టుకోని మూడవ భాగంగా ఈ సరిహద్దు రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఇతర దేశాలతోటి సరిహద్దు కలిగిన రాష్ట్రాలను మనం మ్యాప్లో గుర్తుంచుకోగలిగితే కొంచెం ఈజీగా వాటిని మనకి ఒకటి రెండు సార్లు మనం గుర్తుపెట్టుకోగలిగితే మనకి ఈజీగా గుర్తుంటుంది. తర్వాత వచ్చేసి నాలుగవ భాగమైనటువంటి భూపరివేష్టిత రాష్ట్రాలు. ఈ భూపరివేష్టిత రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో అంటే తీరరేఖ కలిగిన తీరరేఖ అంటే ప్రధానంగా సముద్రము తీరరేఖ లేకుండా ఇతర దేశాలతోటి సరిహద్దు లేకుండా ఉన్నటువంటి రాష్ట్రాలని భూపరివేష్టిత రాష్ట్రాలుగా మనం చెప్తాం. ఈ భూపరివేష్టిత రాష్ట్రాలు ప్రధానంగా మొత్తం వచ్చేసి ఐదు ఉన్నాయి. వాటిల్లో వచ్చేసి ఇందాక మనము సిక్కిం వరకు ఇరవై మూడు నెంబర్ ఇచ్చుకున్నాము, ఇరవై నాలుగు హర్యానా, ఇరవై ఐదు మధ్యప్రదేశ్, ఇరవై ఆరు ఛత్తీస్గఢ్, ఇరవై ఏడు జార్ఖండ్, ఇరవై ఎనిమిది తెలంగాణ. ఈ రాష్ట్రాలని ఐదు రాష్ట్రాలుగానే మనం గుర్తుంచుకోగలిగితే మనం ఈజీగా భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు వాటిని ఏ ప్రదేశంలో ఏ ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నాయని ఒకసారి మ్యాప్ దగ్గర పెట్టుకొని ఒక చిన్న ప్రయత్నం చేయగలిగితే మనకు ఒకటి ఒకటిసారి రెండు సార్లలోనే ఈ నాలుగు భాగాలను విడగొట్టుకొని ఇరవై ఎనిమిది రాష్ట్రాలను గుర్తించగలిగితే మనకి ఈజీగా గుర్తుండడానికి అవకాశం ఉంది. ఈ వీడియోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సులభంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాలని ఏ విధంగా గుర్తించడానికి వీలుగా ఉందో చేసేటువంటి ఒక చిన్న ప్రయత్నం. ఆ వీడియో నచ్చినట్లయితే దీంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని తెలియని వారికి తెలియజేస్తారని, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.